డీకే న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కనిగిరి డిపోలో నేను చెప్పిందే స్టాఫ్ నా మీద ఫిర్యాదులు చేసినా పనిచేయవని ఆర్టీసీ డ్రైవర్ దురుసు ప్రవర్తనపై న్యూస్ డీకే న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళా సంక్షేమం కోసం నూతనంగా ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళల సంక్షేమానికి పెద్ద ఎత్తున పాటుపడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తుండగా, ఆర్టీసీ ప్రయాణికుల పట్ల కొందరు డ్రైవర్లు ప్రవర్తిస్తున్న తీరుతో ఆర్టీసీ అబాసు పాలవుతుంది. వివరాల్లోకి వెళ్తే, కనిగిరి ఆర్టీసీ డిపో డ్రైవర్ శ్రీను సోమవారం సాయంత్రం విజయవాడ నుంచి కనిగిరి వస్తున్న ultra deluxe bus A P four zero Z double zero nine seven గల ఆర్టీసీ బస్సు పొదిలి నుంచి కనిగిరి వస్తుండగా, కనిగిరి డిపో పరిధిలోని సూరాపాపిరెడ్డి నగర్ వద్ద బస్సును నిలుపుదల చేయాలని ఒక జంట అడగగా, అందుకు నిరాకరించి డ్రైవర్ వారితో వాగ్వాదానికి దిగారు. వారు డిపోకు చేరుకొని ఆర్టీసీ డ్రైవర్పై ఫిర్యాదు చేశారు.
ఆపొద్దని ఒక మహిళ పాయింట్ లేదని ఆపలా. ఇప్పుడు మహిళ మీరు డిపోలోకి తీసుకొచ్చి ఆపారు. ఆమె ఎలా ఆమె ఎలా వెళ్ళాలి?
డిపోలో కాదు, వాళ్ళకి చెప్పాము, వాళ్ళకి చెప్పామండి.
మీరు అక్కడ ఆపమన్నారు కదా.
మేము చెప్పింది అక్కడ దేవాంగ నగర్ రిక్వెస్ట్ స్టాప్ ఉంది, పామూరు బస్ స్టాండ్ ఉంది.
ఆ. ఆ. గతంలో మీరు సూరాపాపిరెడ్డి నగర్లో ఆపలేదా?
మేము చెప్పామండి అది.
ఆపరా?
అంటే చెక్ పోస్ట్ ముందు ఉందా పాయింట్?
మీరు ఆ- ఆపరా? సూరాపాపిరెడ్డి నగర్లో మీరు ఆప
అక్కడ స్టాప్.
నా కాడికి వచ్చి బస్సు ఆపలేదని ఫిర్యాదు చేసినారు. ఆ ఫిర్యాదు రాపిచ్చి మా పై అధికారులు డిఎం గారికి అందజేస్తారు.
ఎక్కడెక్కడ ఉంటాయి సార్ అల్ట్రా డీలక్స్ పాయింట్లు కనిగిరిలో?
కనిగిరిలో పాయింట్లు అంటే టౌన్లో రెండు మూడు చోట్ల ఉంటాయి.
ఇప్పుడు సూరాపాపిరెడ్డి
జంక్షన్లో పాయింట్ ఉందండి?
జంక్షన్లో పాయింట్ అంటే ఎవరిని రిక్వెస్ట్ చేసి మామూలు దిగితే
పాయింట్ ఉందా లేదా?
పాయింట్ అక్కడ లేదు. జంక్షన్లో టికెట్ అదే ప్రయాణికులు ఎవరన్నా ముందు స్టేజ్కి తీసుకొని అక్కడ దిగుతామంటే దిగుతాం.
ఇప్పుడు టౌన్ పరిధిలో సూరాపాపిరెడ్డి నగర్ ఉంది కదా, సూరాపాపిరెడ్డి నగర్లో ఎక్కిన అక్కడ దిగాలనుకున్న వాళ్ళకి ఆపుతారా ఆపరా? టౌన్లోకి వచ్చి ఆపుతారా?
అది మామూలు.